ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. చాలా రోజుల తర్వాత వీడియో చేయటం జరుగుతుంది. కారణం, తెలుగు రాష్ట్రాలు ఎలక్షన్ యొక్క హడావుడి, మీ మీ అభిమానమైనటువంటి నాయకులను ఎన్నుకునే ప్రక్రియల్లో వారి గురించి చర్చ, వీటిలో కాలక్షేపం చేసి ఉంటారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని వీడియోస్ నేను కొంత ఆపటం జరిగింది. మరియు అనారోగ్య కారణం కూడా ఒకటి. మధ్యలో అక్షయ తృతీయ గురించి వివరించటం జరిగింది. అది కేవలం ఓ 850 మంది వరకు చూసినట్లు. ఆ 850 మందిలో కూడా ఎంతమంది అనుష్ఠానం చేశారో అనేటటువంటిది అది ఆ దైవానికే తెలియాలి. ఈరోజు మీకు నేను చెప్పబోయేటటువంటి అంశము చాలా ఉత్కృష్టమైనటువంటి అంశం. ఇది ఏమిటంటే, నా వీడియోస్ అన్నీ కూడా ఎక్కువగా కామ్యాల గురించి మీకు నేను వర్ణించి చెప్పిన. అనంతమైనటువంటి వేదాంత శాస్త్రం ఉన్నప్పటికీ వాటిని నేను ప్రస్తావన చేయలేదు. ఎందుకంటే అర్థం చేసుకునేటటువంటి వారి సంఖ్య తక్కువగా ఉంటుంది. కారణము, సుఖదుఖాల యొక్క సుడిగుండంలో తిరుగుతున్నటువంటి మనకు కామ్యాలే గుర్తుకొస్తాయి, కానీ వేదాంతము, భగవత్ సాక్షాత్కారము, ఆత్మ సాక్షాత్కారము అనేటటువంటి ఈ పెద్ద పైనటువంటి పదాలు, సుదీర్ఘమైనటువంటి సాధన, ఇవి అందరూ చేయలేరు. ఇప్పుడు ఇంతవరకు నేను చెప్పినటువంటి రెమెడీస్ అన్నీ కూడా ఒక ఎత్తు, ఈ చెప్పబోయేటటువంటిది ఇది చాలా ఉత్కృష్టమైనటువంటిది. దీన్ని పౌరుషేయ కనకదుర్గ సూక్తము అని అంటారు. ఇది మనకు లక్ష్మీ తంత్రంలో కనిపిస్తుంది. ఇది మనకు 40 శ్లోకాలు ఉంటాయి. 40 శ్లోకాలతో పాటు కామ్యాలు ఇచ్చినాడు మనకి. అంటే ఏ కామ్యంతో నువ్వు చేస్తున్నావో ఆ కామ్యాన్ని ఆ శ్లోకం రెండవ పాదంలో అంటే రెండవ లైన్లో ఆఖరాన ప్రసీద మమ సర్వదా అనేటటువంటి పదాన్ని తొలగించి నీ కామ్యాన్ని అక్కడ సంస్కృతంలో జోడించి ఆ 40 శ్లోకాల్ని ఓ 40 రోజుల పాటు జపం చేస్తే పారాయణం చేయటమే. ఈ పారాయణం ఎలాంటిదంటే ఓ 40 రోజులు చేసినాం అనుకోండి, అది మీ యొక్క ఇష్టం. ఉదయం చేయొచ్చు, సాయంత్రం చేయొచ్చు. ఉదయం సాయంత్రం మాకు తీరిక లేదంటే అంటే అర్ధరాత్రి చేయండి, ఉత్కృష్టమైనటువంటి సమయం అది, ప్రశాంతమైనటువంటి సమయం, ఏకాగ్రత లభిస్తుంది ఆ సమయం. ఇక దుర్గా అనేటటువంటి విషయానికి వస్తే, ఈ దుర్గా అనేటటువంటిది దుర్గతిం గమయతి దూరయతి స దుర్గా అని మనకు దుర్గా శబ్దానికి ఉత్పత్తి అర్థాన్ని చెప్తుంది. అంటే దుర్గతిని దూరం చేస్తుందని, దూరం చేతి సద్గతిని ప్రసాదిస్తుందని. దుర్గతులే కదండి మనకన్నీ. దురితము అంటే పాపమని, మురికని, దాన్ని కూడా తొలగించేటటువంటిది. ఇక దురాచార దోషం వా గమయతీతి దూరం కరోతి సా దుర్గా అని అంటారంటే దురాచారాలు, దోషము వీటన్నింటినీ కూడా తొలగించేటటువంటిది. ఒక్కసారి మనస్ఫూర్తిగా దుర్గా అని నువ్వు ఉచ్చరించినంత మాత్రమున చేతనే మన యొక్క దురితము అంతా తొలగిపోతుంది, దారిద్ర్యం తొలగిపోతుంది, దుఃఖ నివృత్తి కలుగుతుంది. ఇక ఈమెని దుర్గా అనేటటువంటిది, దుర్గా అనేటటువంటిది అంటే ఏమిటి? దుర్గం అంటే ఏంటి? కోట. ఈ కోట ఏం చేస్తుంది? రక్షణిస్తుంది, శత్రువుల నుండి కాపాడుతుంది. అలాగే అమ్మను కొలిచేటటువంటి వారి పట్ల ఉపాసించేటటువంటి వారిని ఎలా అయితే రక్షిస్తుంది, కోట ఏం చేస్తుంది? పూర్వం ఏం చేసేది? రాజులు కోట నిర్మాణం చేసుకొని అందులో ఉండేటటువంటి వారు. అలాగే ఈ దుర్గా అనేటటువంటిది నీ చుట్టూ ఒక ప్రాకారం ఏర్పడుతుంది, నిన్ను భక్తుల్ని రక్షిస్తుంది. అలాంటి ఉత్కృష్టమైనటువంటిది దుర్గా. ఇక సూక్తం అనేటటువంటిది స్తుతించేటటువంటిది.
అర్థమవుతుందా? ఇది కొద్దిగా శ్రద్ధ పెట్టి వింటే ఇంతకన్నా మీకు ఇంకేం కామ్యాలు తీర్చేటటువంటి విషయం బహుశా ఉండకపోవచ్చు. చెప్పిన వీడియోలన్నీ కూడా అందరూ చూస్తారనేటటువంటి ఆశ అయితే నాకు లేదు. ఏదో కొద్దిమంది చూస్తారు, లేదు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఉంటారు మహాత్ములు, వారు దర్శిస్తారు, వారు చేయాలనే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ మనకు నేను చెప్పాను కదా 40 శ్లోకాలు. ఆ 40 శ్లోకాల్లో రెండవ లైన్లో ఏమని ఉంటుంది? ప్రసీద మమ సర్వదా అనే పదం ఉందని చెప్పినా నేను. అంటే నన్ను సర్వదా రక్షించు మమ్ము అని అక్కడ అర్థం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇది మొట్టమొదటి శ్లోకము హిరణ్యవర్ణే హరిణీ సువర్ణ రజతస్రజే చంద్రే పద్మిని శ్రీదేవి ప్రసీద మమ సర్వదా అనే శ్లోకంతో ప్రారంభం అవుతుంది. ఇవి 40 శ్లోకాలు ఉన్నాయి. ఉదాహరణకు అప్పులు బాధ తొలగాలి అని అనుకున్నాం అనుకో, అన్రుణాం కురుమాం ప్రసూహు అంటే అప్పులు తీరుట కొరకు ఈ పదాన్ని అక్కడ జోడించాలి. ఎక్కడైతే ప్రసీద మమ సర్వదా అని ఉంటారు కదా, ఉదాహరణకు చూడండి, హిరణ్యవర్ణే హరిణి సువర్ణ రజతస్రజే చంద్రే పద్మిని శ్రీదేవి అన్రుణాం కురుమాం ప్రసూహు అని ఈ పదాన్ని 40 శ్లోకాలకు ప్రసీద మమ సర్వదా అని ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ పదాన్ని చేర్చాలి. నేను చెప్పేది అర్థమవుతుంది కదా. లేదు ఉద్యోగ ప్రాప్తికి ఉన్నారు, ఈ ప్రసీద మమ సర్వదా అనే పదం చూశారు, దాన్ని అక్కడ తొలగించి ఉద్యోగం దేహిమే స్థిరం అనే పదాన్ని జోడించి శ్లోకాన్ని చదువుతారు. అలాగే భోగభాగ్యాల కోసం చేయాలనుకున్నారనుకో, ఇక్కడేముంది, భోగభాగ్యాన్ని దేహిమే అనేది చెప్తారు, వ్యాపారాభివృద్ధి. ఇక్కడ వాణిజ్యేషు నతికురుం అనేటటువంటి పదాన్ని అక్కడ జోడించి చెప్తారు. కృషి వృద్ధిం ప్రయశ్చమే, ఇది వ్యాపారానికి అభివృద్ధి కోసం. ఇలా కామ్యాలన్నీ ఉన్నాయి.
ధనవృద్ధికైతేనేమి, అలాగే కన్యలకు ఉత్తమ పత్ని కొరకైతేనేమి, ఉత్తమ భార్య కొరకైతేనేమి, ఆరోగ్యం కొరకైతేనేమి, బుద్ధి జ్ఞానానికైతేనేమి, ప్రమోషన్స్కైతేనేమి, పరీక్షల్లో ఉత్తీర్ణులగుటకైతేనేమి, ఇంట్లో సమృద్ధి కలిగించేదానికైతేనేమి, సుఖం కోసం, తృప్తి కోసం, ఇలా మనకు 30 విశేషమైనటువంటి కోరికలను ఇక్కడ పొందపరచటం జరిగింది. ఇప్పుడు మీరేం చేయాలి? ఈ యొక్క ఈ స్తోత్రం పౌరుషేయ కనక దుర్గా సూక్తాన్ని కావాల్సినటువంటి వారు నా నంబర్కు 9966690246కి మీరు కాల్ చేయండి. మీకు పీడిఎఫ్ అందిస్తాను. ఇక్కడ పీడిఎఫ్ అందించటంతోనే సరిపోదు సుమా, నీ యొక్క వాంఛను తెలపాలి. నేను దీనికోసంగా, ఈ కోరిక కోసంగా, ఏది వివాహం కోసం కావచ్చు, అది స్త్రీ పురుషులకు ఉభయులకు కూడా, వ్యాపార అభివృద్ధి కావచ్చు, ధన సమృద్ధి కావచ్చు, సంతాన ప్రాప్తికి కావచ్చు, అలాగే అనేకమైనటువంటి కూడా. అందుకని మీరేం చేస్తారు, నా వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టి కానీ కాల్ చేయటం ఉత్తమం. కాల్ చేసి ఇది మాకు సమస్య, దానికి మేమేం చేయాలి అంటే అది మీకు నేను సూచిస్తాను, ఈ స్తోత్రాన్ని ఇలా మీరు చదవండి. 40 శ్లోకాలు, ప్రతి శ్లోకానికి 2 లైన్లు ఉంటాయి. 2 లైన్లో ఒకటవ లైన్కి మీ కోరికను ప్రసీద మమ సర్వదా అనే పదానికి తీసి దీన్ని అక్కడ జోడించటం. ఇలా మీరు చేసినట్లయితే ఇది మీకు ఒక 2-3 సార్లు వినండి, అర్థమవుతుంది నేనేం చెప్తున్నానని అర్థమవుతుంది కదా. అంటే 40 శ్లోకాలు ఉన్నాయి. ఈ 40 శ్లోకాలకు రెండవ లైన్లో, అంటే ఒక శ్లోకానికి 2 లైన్లు కదా ఉండేది, ఆ రెండవ లైన్లో ఆఖరాన ప్రసీద మమ సర్వదా అనేటటువంటి పదం ఉంటుంది. దాన్ని తొలగించి ఏ కామ్యం కోసమైతే మీరు పఠిస్తున్నారో ఆ కామ్యాన్ని అక్కడ జోడించటం, అంతేనండి. ఇక్కడ కామ్యం అనేటటువంటిది ఏమిటనేది అది సంస్కృతంలోనే దానికి జోడించమని చెప్తున్నారు.
కనుక మీరు నాకు కాల్ చేస్తే ఇది మాకు ఉద్యోగం కోసమో సంతానం కోసమో ఏదో ఉంటాయి కదా మీ కోరికలు, వాటిని సంస్కృతంలో మనం ఇక్కడ ఆ సంస్కృతంలో ఏది మన ఇష్ట ప్రకారం చేయకూడదు సుమా, అక్కడే ఇచ్చినాడు. తంత్రం రాసేటటువంటి వారు, తంత్రాలు అనేది అమోఘమైనటువంటి లక్ష్మీ తంత్రం ఇది. అక్కడ వారే దాన్ని క్లుప్తంగా సంక్షిప్తంగా చేసి ఆ పదాన్ని అక్కడ జోడించే విధానాన్ని చెప్పినారు. ఈ ప్రకారంగా జపం చేసినట్టయితే ఒక 40 రోజులు మాత్రమే, 40 రోజుల తర్వాత 40 శ్లోకాలంటే ఎంతో పెద్ద ఒక అరగంట కూడా పడుతుందండి, పట్టుదు. ఈ విధంగా మీరు కానీ సాధన చేసినట్లయితే ఓ శుక్రవారం ప్రారంభం చేయండి, చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పక కలిగే తీరుతుంది. లేదు విజయవాడ ప్రాంతం అయితేనేమి మీకు కనకదుర్గ ఆలయం ఉన్నట్లయితే ఒక్కసారి అమ్మవారిని దర్శించుకోండి. అక్కడే మీరు కూర్చొని ఒక్కరోజు అక్కడ ప్రారంభం చేయండి. అంటే వీలుంటే అది ఖచ్చితమని కాదు సుమా. లేదు ఇంట్లో కూర్చున్నారా, చక్కగా దుర్గామాత యొక్క ఫోటో పెట్టుకోండి, అమ్మవారికి ముందుగా పంచోపచార పూజ చేయండి. ఆ పూజ చేసిన తర్వాత ఒక మంచి ఆసనం, దర్భాసనం మీద కూర్చొని శ్రద్ధగా తూర్పు ముఖం కానీ ఉత్తర ముఖం కానీ కూర్చొని అమ్మవారిని పిలిస్తే పలికేటటువంటిదండి తల్లి. అది నీ శ్రద్ధ చూపించాలి. బాహ్య విషయాల పట్ల ఉన్నటువంటి శ్రద్ధ మనకి ఆధ్యాత్మిక విషయాల పట్ల ఉండటం లేదు. కారణం ఏంటంటే మనకు పని తక్కువగా ఉండాలి, వెంటనే ఫలితం కావాలి అనేటటువంటి బుద్ధితో కొనసాగుతుంది నేటి ప్రపంచం. కానీ పూర్వం అలా కాదు. ఒక దీక్షగా పట్టుదలగా అమ్మను నేను అనుగ్రహింపు చేసుకునేంత వరకు కూడా నేను సాధన చేస్తాను అనేటటువంటి పట్టుదలతో చేసినారు వారు. ఇన్ని సాంకేతిక మాధ్యమాలు లేవు కదండి. మన మనస్సు నిరంతరం కలుషితం చెందుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది ఉంది కదా, ఈ సెల్ ఫోన్ ఒకటి చేతిలో ఉండటం, సాధన చేసాము వచ్చి ఒక గంట తర్వాత చూసి పాట మన మైండ్లో నుంచి అది పోతుంది. అంటే చూడకూడదని కాదు సుమా, అంటే అంత పట్టుదలతో నేను ఉదయం సాయంత్రం కూడా నేను చేస్తాను, లేదో ఒక సమయంలో చేస్తాను. ఇంట్లో కుదరటం లేదండి, పిల్లలు ఉన్నారు, ఎలా చేయాలి? శ్రద్ధ ఉంటే నువ్వు సమయాన్ని నువ్వే ఎతుక్కుంటావు.
రాత్రి కూర్చోండి, ప్రశాంతంగా ఉంటుంది. అర్ధరాత్రి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. దేవీ సాధనలన్నీ కూడా రాత్రిపూటే చేస్తారు. చక్కగా 12 గంటల ప్రాంతంలో కూర్చొని ఆ అమ్మవారిని ధ్యానం చేసినారనుకో, త్వరగా సాక్షాత్కారం పొందుతుంది, త్వరగా సిద్ధిస్తుంది. ఎందుకంటే నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ నిశ్శబ్ద స్థితిలో ఏమవుతుంది? మనసు ఏకాగ్రతం అవుతుంది. మనసు ఏకాగ్రతం అవుతుంది అంటే త్వరగా సిద్ధిస్తుంది. కనుక ఈ యొక్క కనకదుర్గా సూక్తాన్ని పారాయణం చేసే విధానాన్ని నేను చెప్పినాను. మీ మీ యొక్క వాంఛలు ఏమైతే ఉంటాయో అవి తీర్చుకోవాలి అనుకునేటటువంటి వారు, అలాగే ఈ యొక్క 40 శ్లోకాల యొక్క సూక్తాన్ని కావాల్సినటువంటి వారు నన్ను సంప్రదించండి. 9966690246 కాల్ చేయండి. కాల్ చేసి ఇది మా సమస్య, మాకు వివాహం కావాలి, లేదా ఉద్యోగ ప్రాప్తి కావాలి, ధనం కావాలి, అప్పుల బాధ తొలగాలి ఉంటాయి కదా, అలాంటివి చెప్పినప్పుడు దాన్ని సంస్కృతంలో ఎలా దాన్ని అమ్మవారికి జోడించి పారాయణం చేస్తారనే విధానాన్ని మీకు నేను తెలియచేస్తాను. చక్కగా అనుష్ఠానం చేసుకొని దేవీ కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.